దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి అంటారు. చెట్లపైన పక్షులు పాడుతుండగా ఈ విధంగా చెట్ల కింద ఉన్న పుట్టలకు పూజ చేసుకోవటం చాలా ఆనందంగా ఉందండి. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది. పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, కొండను, నదిని, పర్వతాన్ని, ఇంకా సమస్త ప్రాణకోటిని దైవస్వరూపంగా భావించి పూజిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఇవి భూమి అంతర్భాగమందు నివసిస్తూ పంటలను నాశనం చేసే క్రిమికీటకాలను తింటూ ఉంటాయి.
గుడ్లేసి పాలు పోయి.
పరోక్షంగా రైతుకు పంటకు నష్టం కలగకుండా చూస్తాయి. నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని భారతీయుల నమ్మకం. నాగుల చవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు, తాటి బుర్రగుంజలు, తీగలు ఇంకా మొదలైనవన్నీ నివేదన చేస్తారు. ఆ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి నాడు మిగిలిన కాకర పువ్వొత్తులు, మతాబులు మొదలైన టపాసులు చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా కాలుస్తారు. విన్నారా పక్షులు కూడా ఎంత పరవశించిపోతున్నాయో. ఈ ప్రాంతంలో చెట్ల కింద చాలా పుట్టలు ఉన్నాయండి. చాలామంది భక్తులు చుట్టుప్రక్కల వారందరూ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారండి ప్రతి సంవత్సరం. ఇక్కడ పుట్టలో పాలు పోయకపోతే ఏంటో వెల్తిగా ఉన్నట్టు ఉంటుందండి. సంతతః శ్రీరస్తు శుభమస్తు సన్మంగళాని భవంతు నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం సమర్పయామి. ఈరోజు వస్తే చిన్నప్పుడు రోజులు గుర్తుకు వస్తాయండి. అన్నీ సమకూర్చి మా అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి పుట్టలో పాలు పోయించి తీసుకొచ్చేదండి. అదేవిధంగా ఇప్పుడు మేము మా పిల్లల చేత కూడా పాలు పోయించి ఆనందిస్తామండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మీరు పుట్టలో పాలు పోసారా?